హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళంలో ఉన్న అరసవల్లిలో కార్తీక శుద్ధ ద్వాదశి సందర్భంగా తెప్పోత్సవం అయితే నిర్వహించారండి. అయితే ఈ తెప్పోత్సవం ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఇంద్రపుష్కరిణిలో హంస నావలో స్వామిని 12 సార్లు ఊరేగిస్తారండి. అయితే ఈ సమయంలో స్వామివారికి విశేష అర్చన కూడా జరుగుతుంది. అలానే వేలాది మంది భక్తులు ఇక్కడ ఇంద్ర పుష్కరిణి నందు దీపాలు వదులుతారండి. అలానే ఈ పుష్పాలంకరణ హంసవాహనంలో శ్రీ ఉషా పద్మిని ఛాయ సూర్యనారాయణ స్వామివారు దివ్య విహారంలో అరసవల్లి ఈ పరిసర ప్రాంతాలు ఎంతో శోభాయమానంగా వెలుగుతాయి. ఈ తెప్పోత్సవ వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతాయండి. కంపల్సరీ మీరైతే మాత్రం నెక్స్ట్ ఇయర్ విజిట్ చేయడానికి చూడండి. ఈ చూసారు కదా, చాలా రష్ అయితే ఉంది ఇక్కడ. ఈ తెప్పోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయండి. ఇంకెందుకు, నెక్స్ట్ ఇయర్ మీరు కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching. Bye.